సుప్రీంకోర్టు తీర్పుని, సుప్రీంకోర్టు తీర్పుని, సుప్రీంకోర్టు తీర్పుని, సుప్రీంకోర్టు తీర్పుని, సుప్రీంకోర్టు తీర్పుని కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జై మాల, జై మాల, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. చట్టాన్ని ఒక సామాజిక రుగ్మత మీద ఇచ్చిన ఈ రిజర్వేషన్ని ఈ దేశంలో అంబేద్కర్ని వ్యతిరేకించే అగ్రకుల రాజకీయ పార్టీ అని కుట్రబన్ని ఈ రిజర్వేషన్ని లేకుండా చేయాలన్న ఉద్దేశంతో ఇందులో గతంలో రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందండి. ఇది చెల్లదో, సూక్ష్మేమైనా చెల్లదో, ఏ విధమైన సమతుల్యం దెబ్బతింటుంది అని ఒక తీర్పు ఇవ్వడం జరిగిందండి. కానీ ఎక్కడో పంజాబ్లో జరిగిన పరిణామాలని దృష్టిలో ఉంచుకొని దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారు ఎంఆర్పిఎస్ నాయకుడు మందాకృష్ణని వెంటబెట్టుకొని వారు హైదరాబాదు మాదిగలు ఏర్పాటు చేసిన వేదిక మీదకు వచ్చి నేను వర్గీకరణ చేస్తానని అప్పటికి సుప్రీంకోర్టు ఏ విధమైన తీర్పు ఇవ్వలేదండి. కానీ వారికి ఆయన వాగ్దానం చేశారండి, మీకు వర్గీకరణ చేస్తాను, మీకు అండగా ఉంటానండి. సుప్రీంకోర్టు ఆవిడ సుప్రీంకోర్టు ఒక చిన్న సలహా ఇచ్చిందండి, వర్గీకరణ చేసుకోవచ్చు, అది రాష్ట్రాలకు అధికారంలో కట్టబెడుతూ ఒక సలహానిచ్చిందండి సుప్రీంకోర్టు సిజే చంద్రచూడ్ గారు. కానీ ఈరోజు ఆ తీర్పు పార్లమెంట్లో చర్చ జరగాలండి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకి సూచన చేయాలండి. కానీ ఇటువంటి ఏ విధమైన చర్యలు చేయకుండా ఈరోజు నేటి ముఖ్యమంత్రి, ఆనాడు ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి ఏ విధమైన అనుమతి లేని, శాస్త్రీయ దృక్పథం లేని ఈ అంశాన్ని ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంగన్ మిశ్రా గారిని ఏర్పాటు చేయడం జరిగిందండి. దీన్ని ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామండి. ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే, మేము ప్రాణాలు త్యాగం చేసైనా సరే ఈ వర్గీకరణ చట్టాన్ని అడ్డుకుంటామండి. స్వర్గీయ పివి రావు గారు గతంలో ఈ చట్టాన్ని సుప్రీంకోర్టు తీర్పు ద్వారా, ఎస్సీ ఎస్టీ కమిషన్ ద్వారా తన వాదన వినిపించి ఇది చెల్లదు అని ఎస్సీ కమిషన్ ద్వారా చెప్పి చెప్పించడం జరిగింది, సుప్రీంకోర్టు తీర్పు ద్వారా చెప్పించడం జరిగిందండి. కానీ ఈరోజు ఆ తీర్పును రద్దు చేసి మరి సిజిఐ చంద్రచూడ్ గారు ఒక తప్పుడు తీర్పుగానే మేము భావిస్తున్నామండి. అది దురదృష్టం. పార్లమెంట్లో మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ సవరణ చేయకుండా ఏ విధంగా పార్లమెంటు రాష్ట్రపతి అనుమతి లేకుండా, ఆమోదం లేకుండా, చట్టం లేకుండా ఏ విధంగా ఈ కమిషన్ ఏర్పాటు చేశారండి ఈయన చంద్రబాబు నాయుడు గారు? చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో మాలలో నిన్ను మట్టి కరిపిస్తారు. గతంలో రెండు సార్లు పది సంవత్సరాలు నిన్ను మట్టి కరిపించారు. మరలా మేము రాబోయే ఎన్నికల్లో నిన్ను ఓడించి తీరుతామని ఇది మాలల పంతంగా ఈరోజు మీకు ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తాను. జై భీమ్. ఇంతటితో నా ప్రసంగం ముగిస్తాను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. అలాగున్నా అలాగున్నా ఆనంద్ నినాదం.
మేము జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు మా సంఘం తరపున ఈరోజు మా సంఘం తరపున ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తరపున మేము రాజీవ్ రంగన్ మిశ్రా గారికి మా రిప్రజెంటేషను.